గారు, మీరు ఎన్నోసార్లు మా ఇంటికి వచ్చారు. తర్వాత ఎన్నోసార్లు కూడా మాకు ఖచ్చితంగా నువ్వు రానే రావాలమ్మా ఆలూరుకి, అనే రావాలని చెప్తే నేను ఒక సభ ఏర్పాటు చేసినాను బళ్ళారిలో. అంటే ఉత్సవం సందర్భంగా కుంభం ఉత్సవం సందర్భంగా ఆ రోజు ఒక రిసార్ట్లో ఒక గార్డెన్స్లో మీటింగ్ ఏర్పాటు చేసినాం. పూర్వ రాజకీయ చర్చా వేదిక అని పెట్టాం. ఆ రోజు చర్చా వేదికలో మాట్లాడే వీడియోలు మాతో ఉన్నాయి. అవి విడిస్తే నీ రోజు నీ 10 కూడా 5 నిమిషాలు ఉండదు. నువ్వు గవర్నమెంట్ ఏమన్నావు, నువ్వు తర్వాత ఏం మాట్లాడినావు అని కూడా తెలుసు. కానీ మాకు ఆ విఘ్నత ఉంది. కులంలో ఉన్నాడు ఒకటి పెరుగుతున్నాడు అంటే మేము దాన్ని వదులుతున్నావు. నువ్వు ఏం మాట్లాడినావు అని కూడా అంత ఉంది, రికార్డు ఉంది. నువ్వేమన్నావు ఆ రోజు మాట్లాడింది తెలియదా నీకు? తర్వాత నువ్వేమన్నావు, రామ్మా నువ్వు ఆలూరుకి మీరు ఖచ్చితంగా ఉండవు, నువ్వు ఖచ్చితంగా సిద్ధరామయ్యని పిలుస్తాం, ఖచ్చితంగా నువ్వు 10 లక్షల రూపాయలు డొనేషన్ రాయంటే కూడా లేదు లేనా 5 లక్షలు రాసుకో, ఏ లేదమ్మా నువ్వు కూడా క్యాండిడేట్ ఉన్నట్ల ఖచ్చితంగా నువ్వు 10 లక్షల రూపాయలు రావాలంటే ఓకే అన్నావు. కానీ నువ్వు కర్నూలులో సభ చేస్తే నీ చేతకాలే, మీకు ఎవరికి కర్నూలులో చేస్తే నీ సభ చేతకాలే, తర్వాత ఆలూరు చేస్తే చేతకాలే. మా తాలూకా అభిప్రాయం తీసుకున్నాం, అందరిది నాయకుల అభిప్రాయం తీసుకున్నాం. సర్లేమ్మా వాళ్ళు వదిలి వాళ్ళు చేయరు, అక్క నువ్వు చెయ్యి ఆలూరులో అని చెప్పి ఇక్కడున్న నాయకులు కానీ ఇక్కడున్న లీడర్లు కానీ అందరూ సహకరించినారు. ఆ సహకారంతోనే గర్జన చేసినాం. కానీ గర్జన చేసి 2 నెలలు అయినాక నిన్న బండారి ఈరన్న కేసుకి గర్జనకి ఏమైనా సంబంధం ఉందా? ఎక్కడి నుంచి తీసుకుని ఎక్కడి నుంచి ఎందుకు లింక్ పెడతావు నువ్వు? అర్థం ఉందా నీకు? తర్వాత ఆడపిల్లల గురించి మాట్లాడే మాట ఇదేనా నువ్వు? నువ్వు దీనికోసం పిలుచుకుని వచ్చినావు మాకు అక్కడి నుంచి. నువ్వే కాదు, నీతో పాటు వచ్చిన నాయకులు ఎంతమంది ఉన్నారు. రామా రామా అని చెప్పి మాట్లాడిన వీడియోలు అందరూ ఉన్నారు. ఎంతమంది మాట్లాడినారు వీడియోస్ అందరూ ఉన్నాయి. తెలీదా ఎందుకు పిలుచుకుని వచ్చినామనేది? పిలుచుకుని వచ్చినాక ఇప్పుడు కర్ణాటక అంటావా? తర్వాత ఏమన్నావు, లేదమ్మా మాకు తెలుగుదేశం గవర్నమెంట్లో సీట్లు రావు, మీకు ఎంపీ సీట్ ఇస్తామన్నాడు. తెలిసింది మిమ్మల్ని పిలిచినారంట కదా, ఇంకా గర్జన కాకముందు నడిచిన సమస్య ఇది. ఆ రోజు ఎస్ మేము చంద్రబాబు నాయుడు పిలిచినారు, పోయినాం అపాయింట్మెంట్ తీసుకొని, ఆయన ఎంపీ టికెట్ ఇస్తానన్నాడు. కానీ మేము వద్దన్నాం, మాకు అంత డబ్బు శక్తి పెట్టలేదు, ఆయన అడిగినంత ఇచ్చే శక్తి మాకు లేదని చెప్పి మేము ఎంత పెట్టగలమో దాన్ని చెప్పేసి వచ్చినాం. కానీ ఆ రోజు ఆ విషయం మీకు చేరువేసినాం. అవును మీ నాయకుడు పిలిచినాడు, మేము ఆ రోజు బీజేపీలో ఉన్నాం, మీ నాయకుడు పిలిచినాడు, పోయినాము, ఎంపీ టికెట్ ఇస్తామన్నారు, అపాయింట్మెంట్ దొరికింది, బీదరా చంద్రయాదవ్ కూడా అపాయింట్మెంట్ ఏర్పాటు చేసినారన్నారు. కానీ నువ్వు దాని గురించి అర్థం చేసుకున్నట్ల. తర్వాత ఏమన్నావు, ఈ నాయకుడు ఈడమ్మా, ఈ నాయకుడు నమ్మద్దు, నువ్వేముండదు, ysrcp ముందు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ సర్కార్ వస్తుంది, నువ్వు పో అని చెప్పి నిన్న మాట్లాడిన వీడియోలో కూడా నీ కుటిల బుద్ధి వ్యక్తమైందట. నువ్వు నేనే చెప్పినాను మీకు వైఎస్ఆర్లో పోమని అని చెప్పి. అంటే మమ్మల్ని బీజేపీ నుంచి పార్టీ నుంచి తొలగించుకునే దానికోసం నువ్వు ఇన్ని కుటిల వ్యక్తం చేస్తున్నావా? ఎందుకంటే ఆమె ఉంటే మా ఆటలు సాగవు, ఆమెకి అధికారం దొరుకుతుందేమో, రేపు ఇది అవుతుందామని కేవలం ఒక దుర్బుద్ధితో మీరు అంతా చేసిన నాటకాలు. తర్వాత మళ్ళీ ఎంపీ టికెట్ నారాజు వచ్చినాక నువ్వు ysrcp అంటావా? నువ్వే మాట్లాడుతున్నావు ysrcp బొమ్మ అదే పార్టీ మంచిది అంటావు, మళ్ళీ తర్వాత ysrcp ఎట్లా పోతాను క్వశ్చన్ వేస్తావు. అసలు ఏ విషయంగా మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు.
కరెక్ట్ ప్రజ్ఞతో మాట్లాడుతున్నావు, ప్రజ్ఞత లేని మాట్లాడుతున్నావు నువ్వు. తెలీదా? టికెట్ వచ్చిన రోజు మేము ఆ రోజు బీజేపీలో ఉన్నాం. పంచలేఖ గారు ఆ రోజు టికెట్ అనౌన్స్ అయిన రోజు మేము తెలుసుకుంటేనే ఇమీడియట్లీ గూళ్ళెంకి వచ్చాం, ప్రచారం చేశాం, ఎల్ఆర్టీ పోయినాం, ననికి పోయినాం, పెద్దవతూరు పోయినాం. ఆ రోజు పంచలింగాల నారాయణ సంఘీభావం తెలిపి మా వంతు సన్మానం చేసి అనా మనం గెలిపించుకోవాలా, లేక లేక టికెట్ వచ్చింది. ఈ రోజు మాట్లాడిన వీడియోలు బయటకి ఇడుసు, గూళ్ళెంలో సభలో కూడా మాట్లాడినాం, ఇడుసన్నాం. ఆ రోజు బీజేపీలో ఉన్నాం. తర్వాత ఏమైంది, కొంతమంది దుశ్చర్యల వలన తర్వాత ఆలూరు ఇన్ఛార్జ్ టికెట్ ఒకటి అనౌన్స్ అయింది. అనౌన్స్ అయినప్పుడు మమ్మల్ని పక్క పెట్టే చూశారు. ఆమె ఉంటే ఆ జనకి ఆమె జనం ఆమె వస్తా ఉన్నారు, మనం పట్టించుకోరు నారాజ్ అని చెప్పి ఆయనకేమో చెప్పినారు. ఇక్కడ అభ్యర్థి టికెట్ వచ్చిన వాళ్ళకి ఆయనకేమో చెప్పినారు. ఆమె ఉంటే మన ఆటలు వద్దప్పా, ఆమె వద్దని చెప్పి కావాల్సిన కుట్రలు బుద్ధి చెప్పి ఇక్కడ టికెట్ వచ్చిన అభ్యర్థికి కూడా మీరు తప్పు చెప్పలేదా? చెప్పలేదా? ఆ ఉద్దేశంతో ఆయన పక్క పెట్టాడు. పక్కు పెట్టినాక ఈయన మాట 10 రోజుల టికెట్ వచ్చినాక మమ్మల్ని దూరం దొక్కుతుంటే అప్పటికే సంప్రదింపులు విపక్షం అయితేనేమి పార్టీ వాళ్ళు సంప్రదింపులు చేస్తున్నారు. కానీ కులాందరితో మీటింగ్ పెట్టి ఏమో కులం మీటింగ్ పెట్టి పార్టీకి పోతుందనే ఉద్దేశంతో మళ్ళీ కులస్తులందరూ ఒక మీటింగ్ చేసుకున్నారు. ఏమన్నా పరిస్థితి ఇది, వాళ్ళంటూ పిల్లట్లేదు, మా మా ఆత్మాభిమానం దెబ్బతింటా ఉంది, మా సొంత గ్రామాలు కూడా పోతున్నారు మమ్మల్ని విడిచిపెట్టి. పరిస్థితి ఏమంటే అక్క నీ వెనకాల మేముండవు, నువ్వు ఆ పార్టీ పోతావు ఎన్నుకో, ప్రాబ్లం లేదు, మీ వెనకాల మేము నడుస్తాము, కానీ పంచలింగాలకు మేము మా కులంలో మేము ఓటేసుకుంటాము, తర్వాత మీ ఇష్టము మీ అభిప్రాయం అని చెప్తే మేము అప్పటికప్పటికే మేము కూడా నిర్ణయం చేసుకొని జగనన్న ప్రభుత్వంలో ఉన్న రోజే మేము ముఖ్యమంత్రి పార్టీలు చేరి సంఘీభావం తెలిపి ఆడపిల్ల మీద ఇది బురద చల్లుతారు మీరు. చూడు, మేము వాపస్ పోయేది ఉండదు, ఖచ్చితంగా వచ్చినాము, ఆంధ్ర రాజకీయాల్లో కొనసాగుతాం, జగనానికి మద్దతు ఇస్తాం, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి వెనకాల ఉంటాం. అదేవిధంగా చిల్లర రాజకీయాలు చేస్తారా? నేనే చెప్తుంది మీకు, జనార్దన్ రెడ్డి తెలుసు, శ్రీరామ్ తెలుసు, వైసీపీ పోమని చెప్తాను మీకు, నేనే సలహా ఇచ్చినాను అని చెప్తావు. అంటే నీకు ఇష్టం లేదు అని అర్థం. అప్పుడు ఈమె బీజేపీలో ఉండేది కానీ తెలుగుదేశంకి వచ్చేది ఇష్టం లేదని చెప్పి నువ్వు పంపించి ఈరోజు మా ప్రభుత్వాన్ని మళ్ళీ నిందలు చేస్తావా జగనాన్ని? ఏమయ్యా
5 లక్షలు సొంతం డబ్బులు ఇచ్చింది బండారు లింగన్న.
5 లక్షలు జగనన్న 5 లక్షల రూపాయలు సాయం చేసినాడు, మేము వ్యక్తిగతంగా సాయం చేసినాం. కాబట్టి ఇది గుర్తుపెట్టుకో, నీ పార్టీ అది ఎక్స్గ్రేషియా వచ్చింది, అది ఇది కాదు, అది కేంద్ర ప్రభుత్వంది. ఇదేది ఫీల్డ్ అసిస్టెంట్ వచ్చేది అందరికీ వస్తుంది. చనిపోతే 2 లక్షలు, సాధారణ చనిపోతే 2 లక్షలు, యాక్సిడెంట్లో చనిపోతే 5 లక్షలు వస్తుంది, కూలీ చనిపోతే 1,00,000 రూపాయలు వస్తుంది, కూలీ యాక్సిడెంట్లు చనిపోతే 2 లక్షలు వస్తుంది. అది జీవో ఉంది, అది నీకు తెలియకుంటే జీవో తెచ్చుకొని చూడు. నువ్వేం మాట్లాడినా ప్రతి ఒక్కరికి ఉండాలి. మేము ఆంధ్ర అంటే ఆంధ్రలో ఆధార్ కార్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నా పొలం ఈడ ఉంది, మా ఇల్లు ఈడ ఉంది, నాది మార్ల మడికలే ఉంది, ఈ పుట్టినిల్లు ఉంది. ఏం మాట్లాడతారు? ఆలోచన చేసుకొని ప్రాంతీయ భేదాలు ఎందుకు తెస్తారు? అందరూ ఒకటే.
మీ తెలుగుదేశం గవర్నమెంట్కి ఎన్ఆర్ఐ ఓటు చేయలేదా? విదేశాల నుంచి వచ్చి ఓటేసినారని చెప్పి మీ నాయకుడు చెప్తాడు, తెలియట్లేదా నీకు? తెలుసా? తెలంగాణ నుంచి కార్లు పట్టలేదు పోలింగ్ రోజు నాకు మద్దతు ఇచ్చినారని చెప్పి మీ నాయకుడు మాట్లాడారు, నీకు గుర్తు రావట్లేదా? కర్ణాటక నుంచి బండ్లు కార్లు వచ్చినాయి ఓటేసేదానికని చెప్పి మీ నాయకుడు చెప్పినా నీకు గుర్తు రావట్లేదా? కర్ణాటకలో ఓట్లని అంటే ఓటు కావాలా కర్ణాటకని?
మాదా స్కూల్లో సర్టిఫికేట్ ఇప్పిస్తాను అన్నాడు.
మాదా స్కూల్ సర్టిఫికేట్ నడి రోడ్లో ఆలూరులో మీ నాయకుడు అనౌన్స్ చేసి పడ్డారు, నేను సర్టిఫికేట్లు ఇస్తాను మాదా స్కూల్. నువ్వు ఇప్పి మమ్మల్ని ఈమె ఇప్పిస్తుందా?
ఎమ్నూరులో చెప్పారు, ఎమ్నూరులో చెప్పారు.
ఈమె ఇప్పిస్తుందా? ఎన్ని సభల్లో చెప్పినాడు, వీడియోలు పెడుతున్నా. నువ్వు ఇప్పి, నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు, నువ్వు కార్పొరేషన్లో ఉన్నావు, సర్టిఫికేట్ నువ్వు ఇప్పి, నువ్వు ఇప్పించే అధికారంలో ఉన్నావు, పిల్లలు బాగుపడతావు, నువ్వు సర్టిఫికేట్లు ఇప్పి.
పిల్లలు బాగుపడతారు,
మేము కూడా నీకు కృతజ్ఞతలు తెలుస్తాం, మీ నాయకుని కూడా అభినందనలు తెలుపుతాం. ఫస్ట్ సర్టిఫికేట్లు ఇవ్వండి, తప్పుడు వాగ్దానాలు చేయొద్దండి. అది అలవాటు అయిపోయినట్టున్నారు అందరికీ. తప్పుడు వాగ్దానాలు చేసేది మాట మార్చేది, తప్పుడు వాగ్దానాలు చేసేది మాట మార్చేది. మాకు ఒకటే మాట ఉంటాం, మేము ఈరోజు కట్టుబడి ఉంటాం. కాబట్టి కులాన్నంతా రెచ్చగొట్టద్దు, దయచేసి చెప్తున్నాము. కాబట్టి ఇది ఇక్కడితో విరుచుకండి, ఐకమత్యంగా ఉందాం.
ఐకమత్యంగా ఉందాం.
నువ్వు మాట్లాడిన దానికి క్షమాపణ చెప్పి సర్దుకుంటే సరే, లేకుంటే ఇది డెఫర్మేషన్ సూటేస్తాం, మహిళా కమిషన్ పోతాం.
డెఫర్మేషన్ సూట్
ఎంతమందిని కలుస్తావు కావాల్సిన మహిళలు అంటే ఆంధ్రప్రదేశ్లో మహిళ ఒంటరిగా తిరిగే పరిస్థితులు లేవా? నువ్వే గుర్తు చేస్తున్నావు నీ ప్రభుత్వంది. ఇది ఆంధ్రప్రదేశ్ ఒంటరి మహిళ తిరిగేటట్లేదు అంటే నీ ప్రభుత్వం యోగ్యత నువ్వే చెప్తున్నావు. మా ఆంధ్రప్రదేశ్లో ఒంటరి మహిళ తిరిగేటట్లేదని నువ్వే గుర్తు చేస్తున్నావు. అది గుర్తుపెట్టుకో. మీ నాయకుని తెలిస్తే నీ పదవి ఊడుతుంది, అది గుర్తుపెట్టుకో.
అత్యాచారాలు జరుగుతున్నాయి.
మీ నాయకుని కూడా అధినాయకుని కూడా కంప్లైంట్ చేస్తాం. ఏమనుకుంటారు? మహిళా కమిషన్ ద్వారా కంప్లైంట్ చేపిస్తాం. ఒంటరి మహిళ తిరగకూడదా? కర్ణాటక కాదమ్మా, ఇది ఆంధ్రప్రదేశ్ అంటావా? ఎంతమందిని కలుస్తావు నువ్వు? కాబట్టి ఇది కురువాడుకులను రచన చేసేది ఏదైనా ఫస్ట్ జాగ్రత్త పెట్టుకొని నోరు భద్రం పెట్టుకొని మాట్లాడండి, ఎవరే కానీ సంఘం వాళ్ళు కానీ ఇంకోరు కానీ. కాబట్టి ఈ సమావేశాన్ని ఈ ప్రెస్ సహకరించినందుకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.